ఈ టోటల్ దాంట్లో కుండలిని సహస్రారం దాకా ఆ ప్రచోదనం చేయడానికి యోగిక్ తంత్రాల సిద్ధశాస్త్రం ప్రధానంగా ఏం చేయమని చెప్తోందండి సాధన?
ఇది ఓవర్ నైట్ వచ్చేసేది కాదు, it's a process.
Of course of course
Got it? లేవగానే మనకి దేహశుద్ధి, బుద్ధిశుద్ధి, ఇచ్ఛాశుద్ధి, కర్మశుద్ధి.
ఓకే ఓకే
అంటే కర్మలు మనం యాడ్ చేస్తున్నామా, డిలీట్ చేస్తున్నామా, అంటే దాన్ని దర్శనంగా చూస్తున్నామా, దాంతో ఇన్వాల్వ్ అవుతున్నామా.
ఓకే
సో హ్యూమన్ బాడీ యొక్క యాక్టివేషన్ లైఫ్ సైకిల్ అంతా ఎలా ఉంటుంది అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ మన రియాక్షన్స్ అక్కర్లేదు. ఏన్షియంట్ సైన్స్ అదే మార్గంలో నడిచింది. అందుకనే కదా ఋషులు ఇక్కడున్న వాళ్ళు కూడా దర్శనీయంగా విజన్ లాగా చూస్తూ ఉండే ఒక టెలిపతి అనేది ఒక విద్యని దాన్ని తీసుకుని ఇంత టెక్నాలజీని డెవలప్ చేయడానికి గల కారణమైంది. రూట్స్ అన్ని అక్కడవే కదండి.
అవును అవును
ఇప్పుడు కూడా చాలా వాటికి అంత ప్రూఫ్ వస్తుంది అంటే text is from that level. ఆ ఏన్షియంట్ టెక్స్ట్లో ఇవన్నీ ఆచరించేవాళ్ళు. ఎలా ఉండేది వాళ్ళది? పొద్దున్న లేవగానే దౌతి క్రియలు షట్కర్మలతోటి ఉండేది. సో దంత దౌతి దగ్గర నుంచి నాలి దౌతి, బ్రీత్ దౌతి, పేగులు తీసి కడిగిన ఋషులు కూడా ఉన్నారండి. ఇలాంటి క్లెన్జింగ్ పార్ట్లో ప్రతిదీ అండి.
ఈవెన్ నాస్ట్రిల్స్ కూడా దౌత క్రియలు.
జలనేతి జలనేతి ఉండేది, చాలా క్రియలు ఉండేవండి. దీంట్లోనే నాలుగు రకాల సీక్రెట్ టెక్నిక్స్ కూడా ఉన్నాయి. వత్సర అనే టెక్నిక్ ఒకటి పట్టుకుంటే, వత్సర దాన్ని పట్టుకుంటే బాడీ మొత్తం డిసీజ్లెస్ అయిపోతుంది.
ఓకే.
డిసీజ్లెస్ అంటే
అబ్బా, అసలు ఇంక మనకి రోగాలు అన్నవే ఉండవు.
ఉండవు, అంటే అంత చైతన్య భరితమైన, అంత అమృత ప్రదమైన శరీరాన్ని మనం దాంట్లో పెట్టచ్చు. ఇలాంటి యోగిక్ టెక్నిక్స్ అన్నీ ఉండేవి. సో వాళ్ళు ఈ దౌతి కార్యక్రమాలు ఫిజికల్గా పంచేంద్రియాలకి సంబంధించి చేస్తుంది. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అంతా పంచేంద్రియాలతోనే ఎక్కువ వస్తూ ఉంటుంది. సో దాన్ని ఆపుతూ మంత్రబద్ధంగా తంత్రబద్ధంగా ఎన్ ఈ యంత్రాన్ని తీసుకెళ్లేవాళ్ళు. అంటే ఒక లక్ష్యం ఉండేది, మనం దేనికి వచ్చాము అనే ఒక లక్ష్యం, ఒక ప్యాషన్ అంటున్నారు కదా ఇప్పుడు, దానికి కనెక్ట్ అవ్వాలి.
అవును అవును.
ఆ కనెక్ట్ అవుతున్నప్పుడు అది మనల్ని లాగాలి దాంట్లోకి, అంటే అది మనల్ని పిలవాలి, ఆ కాల్ రావాలి. ఎప్పుడు అవుతుంది అది? If you are in the state of voice of silence. అంటే నీవు మౌనంగా ఉంటున్నప్పుడు నీ లోపల ఉండే అంతర్వాణితోటి కనెక్ట్ అవ్వడం అనేది అదొక చర్య.
మౌనముద్ర.
మౌన ముద్ర, ఎన్ని రకాల పాత ముద్రలు ఉన్నాయండి. సో ఇంత ఇంత నాలెడ్జ్ తోటి వాళ్ళు డేని చూసేవాళ్ళు. సో డే వాళ్ళ కంట్రోల్లో ఉండేది. మనము దీంట్లో కూడా విన్నాం కదండి, గౌతమ్ మహర్షి ఒకటే రోజు ధాన్యం పండించి, మొలకలెత్తించి, పంట పండించి మధ్యాహ్నం అయ్యేటప్పటికల్లా సంతర్పణ చేసేవాళ్ళు.
అవును
అంటే అంత అపురూపమైన భాండారంతో ఉండే ఒక విద్యలు ఇలాంటివన్నీ అనమాట. ఇవి మనకి ఇప్పుడు లిమిటెడ్ అయిపోయాయి కాబట్టి మనం దాని గురించి అసలు అవగాహన కూడా ఉండట్లేదు. కాకపోతే అలాంటి స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళం.
అవును.